సో ఈరోజు రిజిస్ట్రేషన్ సక్సెస్ఫుల్గా చేసిన అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ, ఈరోజు చాలామంది మిత్రులు లీవ్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి, లేదా OD ఫెసిలిటీ ఏ విధంగా వాడుకోవాలి, CCL ఏ విధంగా వాడుకోవాలి. ఇట్లా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ యూజర్ ఐడి వచ్చేసి ఎవరైతే ఇండివిజువల్ టీచర్, ఉపాధ్యాయుడు, ఉపాధ్యాయురాలు లీవ్ అప్లై చేసుకుంటున్నారో వాళ్ళ ఎంప్లాయ్ ఐడి యూజర్ ఐడిగా కొట్టాలి. పాస్వర్డ్ వచ్చేసి staff at the rate one two three, ఇది బై డిఫాల్ట్ పాస్వర్డ్. సో పైన ఎవరైతే టీచరు లీవ్ అప్లై చేసుకుంటున్నారో, OD వాడుకుంటున్నారో, డిప్యుటేషను అవంతా ఏది వాడుకుంటే అది, CCL అయితే CCL, హాఫ్ డే CL అయితే హాఫ్ డే CL. పైన వాళ్ళ యొక్క ఎంప్లాయ్ ఐడి, కింద staff at the rate one two three ఒకటి లాగిన్ కావాలి. లాగిన్ అయితే ఈ విధంగా మనకి స్క్రీన్ వస్తుంది. దీనిపైన లీవ్స్ ఉంది. ఈ లీవ్స్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ ఈ విధంగా వస్తుంది. పై దీనిపైన అప్లై లీవ్, ఇక్కడ అప్లై లీవ్ అనేటువంటి చేసుకుంటే ఈ లీవ్ టైప్ వస్తుంది. ఇందులో అన్ని రకాల లీవ్స్ ఉంటాయండి. Casual leave, half day, C C L, child care, medical, H P L, E L, O D, ఈ మెటర్నిటీ, పెటర్నిటీ ఈ విధంగా. సో నేను ఒక OD దాని గురించి వాడుతున్నా, డేట్స్ కూడా పెడుతున్నా. రేపు సెకండ్ కాబట్టి సెకండ్ టు సెకండ్ పెట్టి రిమార్క్స్ ఖచ్చితంగా ఎంట్రీ చేయాలి. OD వాడుతుంటే రిమార్క్స్ ఎవరు ప్రొసీడింగ్ ఇచ్చారు, DO గారు ఇచ్చారా, ఎంఈఓ ఇచ్చారా, కాంప్లెక్స్ హెచ్ఎం ఇచ్చారా, లేదంటే స్కూల్ హెచ్ఎం ఇచ్చారా, ఆ ప్రొసీడింగ్ నెంబరు, ఎందుకోసం OD వాడుతున్నారండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇప్పుడు రిమార్క్స్ ప్రమోషన్స్ సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ అని సర్టిఫికేట్ వెరిఫికేషన్ అని చెప్పి ఇక్కడ అప్లై చేసుకుంటున్నా. సో ఈ విధంగా చేయగానే మనకు చూడండి లీవ్ క్యాప్చర్డ్ సక్సెస్ఫుల్లీ ఇక్కడ వచ్చింది, స్టేటస్ పెండింగ్ అని. సో ఇది ఇండివిజువల్ ఎంప్లాయ్ లీవ్ అప్లై చేసుకుంటాడు. దీని తర్వాత ఏం చేస్తాడు, హెచ్ఎం లాగిన్లోకి వెళ్ళిపోతుంది. అది హెచ్ఎంలోకి లాగిన్లోకి వెళ్ళిన తర్వాత ఇది గూగుల్ క్రోమ్ కానీ ఫైర్ ఫాక్స్లో కానీ వెబ్ బ్రౌజర్లోకి వెళ్ళి మన స్కూల్ యొక్క యూడైస్ కోడ్ తర్వాత పాస్వర్డ్ కొట్టాలి. అది కూడా ఒకసారి చూపిస్తాను. ఈ విధంగా మనకి స్క్రీన్ ఓపెన్ అవుతుంది. గూగుల్ క్రోమ్లో వెళ్ళగానే DSE - FRS వెబ్ అడ్రస్లో కొట్టగానే ఇది కాగానే మన యూజర్ నేమ్ వచ్చేసి స్కూల్ యూడైస్ కోడ్, పాస్వర్డ్ మనం ఏది పెట్టుకుంటే అది స్కూల్ది. సో డిపార్ట్మెంట్ వచ్చేసి మనకి తెలంగాణ స్కూల్ ఎడ్యుకేషన్, అది అందరికీ తెలిసిందే. దీని తర్వాత కింద క్యాప్చా ఎంట్రీ చేయాలి. లాగిన్ ఈ విధంగా లాగిన్ చేయగానే చూడండి టోటల్ స్టాఫ్ మెంబర్స్ ఎంతమంది, ఎంతమంది రిజిస్టర్ అయ్యారు, ఎంతమంది ఈరోజు అటెండెన్స్ వచ్చారు, ఎంతమంది లీవ్లో ఉన్నారు, అవుట్ ఆఫ్ ప్రెమిసెస్ ఎంతమంది అటెండెన్స్ అప్రూవల్ అయింది, కింద అంతా స్టూడెంట్. ఈ విధంగా మనకు మొత్తం డాటా ఉంటుంది. ఇందులో వచ్చిన తర్వాత పైన అందులో అందులోకి వెళ్ళొద్దు. ఈ మూడు గీతలు ఏదైతే ఉందో దీనిపైన క్లిక్ చేస్తే ఇక్కడ లీవ్ అప్రూవల్స్ ఉంది. ఈ లీవ్ అప్రూవల్స్ క్లిక్ చేస్తే ఎవరెవరు లీవ్ అప్లై చేశారో ఇక్కడ కనిపిస్తుంది. చూడండి, నాది నేను అప్లై చేశాను కాబట్టి కనిపించింది. సో హెచ్ఎం లాగిన్ హెచ్ఎం వాళ్ళ ఇష్టం ఉంటే అప్రూవ్ చేస్తాడు లీవ్, లేదా డిక్లైన్ చేయొచ్చు. సో ఈ విధంగా హెచ్ఎం లాగిన్లో వాళ్ళ యొక్క లీవ్ స్టేటస్ అనేటువంటిది మనకు కనిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ అప్రూవ్ చేసాం, ఇక్కడ చూస్తుంది O D facility leave description promotion certificate verification. Yes అయితే లీవ్ అప్రూవ్ అవుతుంది, నో అయితే మళ్ళీ రీజన్ అడుగుతుంది. సో ఈ విధంగా ఉంటుంది కాబట్టి మనం ఈ విధంగా లీవ్ అది అప్లై చేసుకోవచ్చు అండి.